Young rebel star Prabhas నటిస్తున్న లేటెస్ట్ మూవీలో రాజాసాబ్ సినిమాపై భారీ ఎక్స్పెక్టేషన్సే ఉన్నాయి. కల్కి తర్వాత ప్రభాస్ చేస్తున్న మోస్ట్ ఎంటర్టైనింగ్ మూవీ ఇది. అదిరిపోయే పాటలు, ఫైట్స్, కామెడీ, డ్యాన్స్తో పాటు ముగ్గురు హీరోయిన్లతో రొమాన్స్ చేస్తూ ఉన్నాడు డార్లింగ్ ప్రభాస్. పైగా first time horror romantic comedy movie చేస్తూ ఉన్నాడు. అందులోనూ ప్రభాస్ ఓల్డ్ లుక్లో కనిపించబోతూ ఉన్నాడు. ఇక ఇప్పటికే రివీల్ అయిన ఫస్ట్ లుక్ పోస్టర్లు, గ్లింప్స్కు సూపర్ రెస్పాన్స్ వచ్చింది. చెప్పినట్టే మారుతి విజిటింగ్ డార్లింగ్ను చూపిస్తూ ఉన్నాడు. కాగా కొద్దిసేపటి క్రితమే రాజాసాబ్ టీజర్ను విడుదల చేసింది చిత్రబృందం. వాస్తవానికి మారుతితో సినిమా అనగానే ఫ్యాన్స్ ఆందోళన చెందారు. కానీ ఇప్పుడు రిలీజ్ అయిన టీజర్ చూశాక ఇది కదా మేము డార్లింగ్ నుండి ఎదురు చూస్తుంది అని మారుతిని ఓ రేంజ్లో పొగడతలతో కామెంట్స్ చేస్తూ ఉన్నారు. టీజర్లో విజిటింగ్ లుక్ ప్రభాస్ అదరగొట్టేశాడు. ఇక తమన్ బ్యాక్గ్రౌండ్ బీజిఎం సూపర్ అని చెప్పాలి. చివర్లో డార్లింగ్ చెప్పిన డైలాగ్ టీజర్కే హైలైట్ అయింది. ఏది ఏమైనా చాలా కాలంగా 1000 కళ్ళతో ఎదురుచూస్తున్న ఫ్యాన్స్కు బ్లాక్ బస్టర్ లాంటి టీజర్ ఇచ్చేశాడు దర్శకుడు మారుతి. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో సెలెక్టివ్ థియేటర్స్లో రాజాసాబ్ టీజర్ను అభిమానుల కోసం స్పెషల్ స్క్రీనింగ్ చేశారు మేకర్స్. ఇక ఈ యొక్క భారీ అంచనాల మధ్య విడుదలైన రాజాసాబ్ టీజర్ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. ఇక షూటింగ్ చివరి దశలో ఉన్న ఈ యొక్క సినిమాను డిసెంబర్ 5న థియేటర్లోకి సందడి చేయనుంది. ఇక ఈ యొక్క మూవీలో ప్రభాస్ సరసన నిధి అగర్వాల్, మాళవిక మోహన్లు హీరోయిన్లుగా నటిస్తూ ఉండగా పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్పై ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. అయితే తాజాగా విడుదల చేసిన ఈ యొక్క టీజర్ మాత్రం ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. మరి ముఖ్యంగా ఈ యొక్క టీజర్ను థియేటర్లో చూసిన అభిమానులు మాత్రం కేరింతలకు అవధుల్లేవని చెప్పాలి. తమదైన శైలిలో వారు ట్వీట్ల వర్షమైతే కురిపిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క థియేటర్ రియాక్షన్కి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.